ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క సువార్త, ఆ యొక్క దేవుని యొక్క ప్రణాళికలో ఏ విధంగా ఫలించుచు వ్యాప్తి చెందుచూ ఉన్నదో అనేది మనము ఇక్కడ దేవుని యొక్క వాగ్దానములతో కూడిన ఆయన యొక్క ప్రణాళిక మనకు కనబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సువార్త విషయంలో పరిశుద్ధుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరు వచనంలో ఈ సువార్త సర్వలోకములో ఫలించుచూ ఉంది. ఆ దినాల్లో యేసు క్రీస్తు ప్రభు వేసిన పునాది, పదకొండు మంది శిష్యులు, ఇంకా తదితరులు అయిన విశ్వాసులు శిష్యులు ప్రభు యొక్క సువార్తకు కంకణం కట్టుకొని నడుం బిగించి ఉన్నారు. ఆ విధంగా ఆ సువార్త వ్యాపించుచూ ఫలించుచూ ఉంది. అది వ్యాపించుచున్నట్లుగా ఈ యొక్క సత్యాన్ని ఎంతమంది అయితే విన్నారో, ఎంతమంది అయితే దాన్ని గ్రహించి ఉన్నారో, ఆ రోజు నుండి ఈ సువార్త సర్వలోకములో ఫలించుచూ వ్యాపించుచూ ఉన్నది. మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, దినాల్లో ఎటువంటి మల్టీమీడియా కానీ, ఎటువంటి ఈ యొక్క సౌండ్ సిస్టమ్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎటువంటి దూరవాహిక శ్రవణ యంత్రాలు కూడా లేని కాలం అది. కానీ దేవుని యొక్క వాక్యం బహుగా పరుగెత్తిన కాలము, అది ఫలించిన విధానము, అది నాటబడిన విధానము, వ్యాప్తి చెందిన విధానము రుజువుగా మనము ఉన్నాము. కాబట్టి దేవుని యొక్క వాక్యము బలమైన పునాదులలో కట్టబడింది. అందువల్ల అది లోతుగా నాటబడింది మరియు అది ఇంకా ఫలించుచు వ్యాప్తి చెందుచు ఉన్నది అని మనము దానిని గ్రహించుచు అనుభవించుచు ఉన్నాం. ఈ అద్భుతమైన వాక్య భాగములో పరిశుద్ధుడైన పౌలు గతకాలమందు దేవునికి దూరస్తులుగా ఉన్నాము. సర్వలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా పాపులు కాబట్టి, ప్రభుని ఎరగని వారు కాబట్టి దేవునికి దూరస్తులుగానే ఉన్నారు. వారి దుష్క్రియల వలన మీ మనసులలో విరోధ భావము కలవారై ఉన్నారు. వారి హృదయంలో దుష్ప్ర ప్రభావముతో నిండిన దుష్టక్రియల వలన మనస్సులలో విరోధ భావము కలవారై ఉన్నారు. ఇది మానవ నైజముగా, మానవులలో బీజముగా పేరుకుపోతున్న ఈ యొక్క దుష్క్రియ, ఈ దుష్ట ప్రవర్తన మనస్సులలోనే మొలిసి అది వ్యాప్తి చెందుతూ ఉంది. అది దేవునికి విరోధ భావము గలది మరియు ఇతరులకు అది విరోధ భావము కలది. అందువలన విరోధులమై ఉన్నాం. విరోధ భావము గలవారము అయి ఉండిన మిమ్మును కూడా ఆ ప్రభు అయితే మనల్ని దూరంగా పారవేయాలి, త్రోసివేయాలి. కానీ మన ప్రభు అట్టివాడు కాదు. ఆయనైతే తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను, అపవిత్రులమైన మనము ఆ నిర్దోషముగా ఏమాత్రము కూడా రుజువు చేసుకోలేని మన పరిస్థితిలో దోషులముగా నిలబడ్డ మన బ్రతుకుల్ని నిర్దోషులుగాను, అపరాధులమైన మనల్ని నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన రక్తమాంసములు కలవాడుగా తన దేహము నందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచును. తన దేహమునందు మన పాపములను భరించి విమోచన క్రయధనముగా తన ప్రశస్త రక్తమునే చిందించి అపవిత్రులము అపరిశుద్ధులమైన మనల్ని పరిశుద్ధులుగాను, దోషులము అయిన మనల్ని నిర్దోషులుగాను, అపరాధులమైన మనల్ని నిరపరాధులుగాను నిలువబెట్టుటకై త్యాగము చేసిన ప్రభు తండ్రికి మనకు సంధి చేసి సమాధానపరిచి ఉన్నాడు. In the body of his flesh through death, to present you holy and unblameable and unreprovable in his sight. ఎంత బాగుందండి, ఎంత దేవుని యొక్క ఆ గొప్ప ఆ ప్రణాళిక, ఎంత గొప్ప త్యాగము, ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప ఆయన యొక్క కరుణ.
మనము వర్ణించాలవి కాదు. అట్టి ప్రభు మనల్ని తనతో ఐక్యపరచుకొనుటకాయ, మనల్ని పరిశుద్ధపరచుకొనుటకాయ, అపరాధులమైన మనల్ని నిరపరాధులుగాను నిందారహితులుగాను ఆ ప్రభు తన సన్నిధిలో నిలవబెట్టుకొనుటకాయ ఆయనే దిగి వచ్చిన వేళ, ఆయనే మనకై తన ప్రాణమును వెలపెట్టి కొన్న వేళ. ఆలోచన చేద్దాం. ఎంత ప్రేమమూర్తి ఈ యేసు క్రీస్తు ప్రభు, ఎంత ప్రేమమూర్తి తండ్రి అయిన దేవుడు. తన ఏకైక కుమారుణ్ణి బలిదానముగా ఈ లోకమునకు ఇచ్చిన ఆ కన్న తండ్రిని మనము ఏ విధంగా కొనియాడాలి? ఎంతగా మనం ఆ ప్రభువుని అర్థం చేసుకోవాలి? నువ్వు అర్థం చేసుకునే మనసు నీకుందా? అర్థం చేసుకునే శక్తి నీకున్నదా? అర్థం చేసుకునే హృదయము ఉన్నదా? ఆలోచన చేద్దాము. ప్రభు, నా యొక్క హృదయ నేత్రాలు, మనోనేత్రాలు తెరవండి, నిన్ను అర్థం చేసుకోవడానికి, నిన్ను ప్రేమించడానికి, నిన్ను నా హృదయములో స్థానం ఇవ్వడానికి సహాయం చేయమని అడుగుతావా? అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.